Hi friends, welcome to our channel. నేను మీ రామ. మీరందరూ ఎలా ఉన్నారు చెప్పండి. నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇన్స్టాగ్రామ్లో నల్లపూసల దండ అనేది ఆర్డర్ పెట్టాను. అది టుడే వచ్చింది. ఇది నేమ్స్తో వచ్చి ఉంటుంది. నా పేరు, మా హస్బెండ్ పేరు, ఇద్దరి పేరు పెట్టి నేను చేయించుకున్నాను. అది ఒకసారి మీకు చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను. ఒకసారి చూసేద్దామా? చూసారా ఫ్రెండ్స్, ఇదే అది. మా ఆయన నేమ్, నా నేమ్ రెండు వచ్చాయి. చూడండి ఒకసారి. మీకు ఇలా చూపిస్తే క్లారిటీ వస్తుందేమో. ఎస్, Obaiah rama. మీకేమో ఫ్రెండ్స్, చాలా చాలా బాగా నచ్చింది ఇది, అందుకే నేను ఇది తీసుకున్నాను. దీంతో పాటు వాళ్ళు కొన్ని ఎక్స్ట్రా కూడా ఇచ్చారు. అంటే ఇది ఒకవేళ ఏదైనా కొంచెం డ్యామేజ్ వచ్చినా మళ్ళీ ఇదైనా యూజ్ చేసుకోవచ్చు అని ఇచ్చారు. చూడండి ఒకసారి, చూడండి కనపడుతుందా? చూడండి, ఇది ఇలా ఇవి ఏదైనా కొంచెం డ్యామేజ్ వస్తేనో లేకపోతే మన కలర్ పైన మార్చుకుంటాం కదా, దీని పక్కన వేయలేం కదా, ఎంతో ఇష్టంగా చేయించుకున్నాం కాబట్టి. అందుకు చూడండి ఇది ఇచ్చారు ఎక్స్ట్రాగా. చూసారుగా, దీన్ని మీతో షేర్ చేసుకోవాలని నేను మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా మా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ దండ ఎంతమందికి నచ్చిందో ఒకసారి చెప్పండి friends. Thank you for watching. Bye.